హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. మీరు ఎప్పుడైనా చారు కూర తిన్నారా? దీన్ని చారు కూర అంటారండి. ఇవి మా ఊర్లో మంచినీళ్ళ కాలువల దగ్గర ఇవి మొలుస్తాయి. వీటికి దురద ఎక్కువ ఉంటుంది. ఈ ముట్టుకుంటే చాలా జాగ్రత్తగా తీసి దానికి పీచు ఉంటుంది, అదంతా తీసేసి నీట్గా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఆయిల్ రాసుకోవాలి హ్యాండ్స్కి, లేదంటే చాలా దురద పెడుతుంది. ఇది కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ముందుగా ఇందులోని ఆకుకూర కట్ చేసింది అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు, కారం వేసి అలా మగ్గనివ్వాలి. అది మగ్గిన తర్వాత అందులో చింతపండు పులుపు వేసుకోవాలి. వేసుకొని చాలా ఎక్కువసేపు అలా మరగనివ్వాలి. మరిగిన తర్వాత అందులోని కొద్దిగా పోపు దినుసులతోని పోపు వేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఈ పోపు దినుసుల్ని పోపుని అందులో వేసి కలిపేసుకోవాలి. ఈ చారుకూరతోని సామన్నం తింటారండి. చారుకూరతో సామన్నం కానీ నాటుకూరతో సామన్నం కానీ చాలా బాగుంటుందంట. మీరు ఎప్పుడైనా సాంబియ్యంతో అన్నం వండుకొని తిన్నారా? నచ్చితే subscribe. Thank you for watching.